హాయ్ అండి. శివరాత్రి రోజు సాయంత్రం శివపార్వతులను అయితే ఊరేగించారు. ఈ వీడియో అంతా కూడా తప్పకుండా చూడండి. ఇక్కడ ఉపవాస జాగరణ చేసే వాళ్ళకి ఊరేగింపుతో కూడా తిరిగే వాళ్ళందరికీ పాలు ఇస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క వీధిలోని వాళ్ళు ఏదో ఒకటి అయితే ఇచ్చారు. ఊరేగింపు అయితే బాగా జరిగిందండి. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ కవర్ ఇస్తున్నారు కదా. జాగరణ చేసే వాళ్ళు ఇంత టైం వరకు తినకూడదని ఉంటారు కదండి. తినలేని వాళ్ళు ఇంటికి తీసుకువెళ్తారని కవర్లు ఇచ్చారు. అలాగే ప్రతి ఒక్క వీధిలోని ఒకళ్ళు పకోడీ, జిలేబీ, సమోసా, బిస్కెట్ ప్యాకెట్లు, డ్రింక్ బాటిల్, వాటర్ బాటిల్, మజ్జిగ, పాలు, ఇవి మొత్తం మీరు ఎవరైనా సరే సింహాచలం గిరి ప్రదక్షిణకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు మనకి ఎలా ఇస్తారో సేవ చేసుకుంటారో ఆ విధంగా చేశారండి. శివరాత్రి అంతా కూడా చాలా బాగా జరిగింది. ఒక్కళ్ళు ఉంటాం ఇంట్లో, ఇద్దరు ఉంటాం, ఉపవాసం జాగరణ ఏమీ తొయ్యదు. ఇలా ఉంటే మనకి టైమే తెలియదు ఉపవాసంలో ఉన్నామని కూడా. చాలా బాగా జరిగింది కదా. ఇది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఏదైనా సరే మనకి చూడాలని మన తలరాతలో లేకపోతే ఎలా అన్నా చూడలేము. మన తలరాతలో ఉన్న ప్రతిదీ కూడా మనం చూడగలం, అంతే కదా. అందరికీ Om Namah Shivaya.
ఏం చేసేస్తా? వెళ్ళిపోదామా?
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ వీధి అయితే మేము ఉండే వీధి అండి. ఈ వీధిలోకి వచ్చారు. ఇంకా ఎదరికి వస్తారని అనుకుంటున్నాను, కానీ పక్కనే వేరే వీధిలోకి వెళ్ళారు. జనం అంతా కూడా అటు వెళ్ళి అటు ఇచ్చిన ప్రసాదాలు తీసుకుని ఇంకా రోడ్డు ఉంది కదా, ఆ ఎదరకు వచ్చేసారు. మా వీధి సైడ్ వచ్చేటప్పటికి దేవతల్ని తీసుకొచ్చారు పల్లకిలో. చూడండి ఎంత జనమో, చూడ్డానికైనా రెండు కళ్ళు సరిపోవు.
అందరూ కూడా హరహర మహాదేవ శంభో శంకర అని నామస్మరణ చేసుకుంటూ చేసుకుంటూ ముందుకు సాగారు. మా వీధిలో వాళ్ళైతే పకోడీ పంచిపెట్టారండి అందరికీ కూడా. అలాగే ఒక్కొక్క వీధిలో వాళ్ళు ఒక్కొక్కటి. ఇక్కడ మా వీధిలో ప్రసాదం తీసుకోవడం వల్లే వాళ్ళు ముందుకు వెళ్ళడానికి లేట్ అవుతుంది. అందరూ ప్రసాదం తీసుకుని పక్క వీధిలోకి అయితే వెళ్ళారు. ఇంకా అటు నుంచి మిగతా వాళ్ళందరూ రోడ్డుకు వచ్చేస్తే ఓన్లీ దేవతలని కొంతమంది అయితే ఇటు సైడ్ వచ్చారు. ఇప్పుడు మీరు చూడొచ్చు. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, Namah Shivaya. ఇలా కూడా మీ ఊర్లో జరిగితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ ఊర్లో అయితే ఏ పండగైనా చాలా బాగా జరుగుతాయి. ఫస్ట్ టైం నేను ఇలా అన్నీ కూడా దగ్గరుండి చూడడం. ఇంతవరకు నేను ఎక్కడా కూడా తీర్థాలు ఎట్టి శివపార్వతుల కళ్యాణం అలా కూడా ఎప్పుడు దగ్గర నేను చూడలేదు. Thank you for watching.